Ranasimha అంటే నా తల్లిదండ్రులు పెట్టిన పేరనుకున్నారా సార్? నా పవర్ పొగరు చూసి నా తెలుగు రాష్ట్రాల ప్రజలు పెట్టిన పేరది. మనిషి పుట్టుక నిర్ణయించేది పైనున్న దేవుడు, పుట్టించిన దేవుడే ప్రతి మనిషి మరణాన్ని నిర్ణయిస్తాడు. నా వృత్తి ధర్మం నేను చేసుకుంటూ పోతా. నా వృత్తి ధర్మానికి ఎవడైనా అడ్డొస్తే వాడు మానవ రూపంలో ఉన్న క్రూర మృగంలాంటి సింహం కావచ్చు, వేటాడైనా నా వృత్తి ధర్మాన్ని నేను నిర్వర్తిస్తాను. ఈ బీహార్ రాష్ట్రంలో ఇంతకాలం ప్రజలు, పోలీస్ వ్యవస్థ, ప్రభుత్వాలు సింహం ముందర లేడిపిల్లలా భయం భయంగా బ్రతికేలా చేస్తున్న గ్యాంగ్స్టర్ శంతన్గాడికి వెన్నులో వణుకు పుట్టించి, ఈ పాట్నా సిటీలో ఉన్న క్రిమినల్స్ ఒంటిలో రక్తం రోడ్డుమీద ఏరులై ఎలా పాడుద్దో వాళ్ళకి పరిచయం చేసి, పోలీసోడు ఈ బీహార్ రాష్ట్రంలో సింహంలా బ్రతికేలా చేశాకే నా ప్రాణాలు వదులుతాను సార్ అని చెప్పాడు. పోలీస్ కమిషనర్ నరసింహ తన గళంలో ఆందోళనతో, ఏసీపీ Ranasimha గారు, మీరు నిజంగా చాలా ధైర్యంగా ఉన్నారు. కాని గ్యాంగ్స్టర్ శంతన్ లాంటి మూర్ఖుడితో వైరం వద్దు. వాడి పవర్ని తక్కువగా క్యాల్కులేట్ చెయ్యకండి. వాడు మనిషి రూపంలో ఉన్న మృగం, వాడికి వేటాడటమే తెలుసు. ఆ వేటలో మీరు ఎక్కడ బలైపోతారో అనే భయం నన్ను భయపెడుతుంది. ఏసీపీ Ranasimha గారు కమిషనర్ నరసింహగారి ముందు నిలబడి తన గంభీరమైన ధైర్యంతో మాట్లాడుతున్నారు. కమిషనర్ నరసింహగారు ఇంకా Ranasimha హెచ్చరికలు ఇవ్వాలని ప్రయత్నిస్తున్నారు. కాని Ranasimha తన నిర్ణయాన్ని పటిష్టంగా తీసుకున్నారు. ఏసీపీ Ranasimha తన గుండె ధైర్యంతో కమిషనర్ గారిని చూస్తూ, సార్, నేను అడవిలో భయం భయంగా బ్రతికే లేడి పిల్లను కాదు సార్. నేను ప్రజలను భయపెడుతూ వారి స్వేచ్ఛ స్వాతంత్రాన్ని హరించి సంఘ విద్రోహ చర్యలకు పాల్పడే లుచ్చానా కొడుకుల గుండెల్లో పోలీస్ తూటాలు దించటానికొచ్చిన ఏసీపీ రణసింహాన్ని. నేను భయపడే పోలీసోణ్ణి కాదు. క్షణంలో పోయే ప్రాణం కోసం ప్రతిక్షణం భయపడే పోలీసోడు కాదు ఈ Ranasimha. Ranasimha మాటలు కమిషనర్ నరసింహగారి మనస్సులోకి వెళ్లి ఆయన ముఖంపై ఆందోళన స్పష్టంగా కనిపిస్తుంది. Ranasimha మాటలు అతని ధైర్యాన్ని చూపిస్తాయి. పొగలు కక్కుతుండ అగ్నిపర్వతంలా ఉగ్రరూపం దాల్చిన సింహంలా నిలబడ్డాడు ఏసీపీ Ranasimha. అతని కళ్లల్లో కాలుతున్న కట్టెనిప్పుల్లాంటి ఆవేశం, పెదాలపై పిడుగుల్లాంటి మాటలు. కమిషనర్ గారు, మీరు భయపడుతున్నట్లు ఒకవేళ నేను గ్యాంగ్స్టర్ శంతన్గాడి చేతిలో చావాల్సి వస్తే ఒంటరిగా పోను. నాతో పాటు కనీసం వంద మంది క్రిమినల్స్ను మృత్యులోకానికి ఈడ్చుకెళ్లే దమ్ము, ధైర్యం ఈ ఖాకీ యూనిఫాంలో ఉన్న పోలీసోడికుంది. ఆ వంద మందిలో ఒకడు ఆ లుచ్చానా కొడుకు శంతన్ కావచ్చు, లేక నన్ను అంతం చెయ్యాలని కన్నెర్ర చేసిన వాడి అనుచరులు ఆ మానవ మృగాలు కావచ్చు. ఒక్క క్షణం కూడా నేను నా విధి నుండి పక్కకు తప్పుకోను. Ranasimha గొంతు ఉక్కు పిడికిలిలా గంభీరంగా దద్దరిల్లింది. మాటల్లోనే సవాలు విసిరిన Ranasimha కమిషనర్ ఎదుటే శంతన్ నంబర్ తీసుకుని తన వ్యక్తిగత ఫోన్ నుంచి కాల్ కలిపాడు. అవతలి వైపు నుండి రింగ్ అవుతుండగానే అతని మాటల్లోని ప్రతి పదం కత్తుల్లా దూసుకుపోయింది.
ఎవడ్రా అక్కడా? ఈ Ranasimha గాణ్ణి వచ్చి కలవమన్నా శంతననే లుచ్చనా కొడుకు. నేను వచ్చి కలవాలా లేక నువ్వు వచ్చి కాలుస్తావా? నేను రావాలంటే నాకు అడ్డొచ్చే వాళ్లందర్నీ నిర్మూలించుకుంటూ రావాల్సి వస్తుంది. చాలా సమయం పడుతుంది. నువ్వొస్తే ఎక్కువ సమయం పట్టదు. నీకు ఏది కావాలో చెప్పు. నేను రావటమా లేక నువ్వు రావటమా? నీ నిర్ణయమే నీ భవిష్యత్తు అంటూ నేను నీ దగ్గరికి రావాలని కోరుకుంటే కాల్ కట్ చేయి, లేదంటే మనమిద్దరం కలిసికట్టుగా పనిచేద్దాం అంటాడు ఏసీపీ Ranasimha. గ్యాంగ్స్టర్ శంతన్ తన ప్రతిష్టను శక్తిని ప్రదర్శించే కోరికతో ఉంటాడు. కాల్ కట్ చేస్తాడు. శంతన్ కాల్ కట్ చేయగానే ఒక మెరుపులా ఏసీపీ Ranasimha కమిషనర్ వైపు తిరిగి, కమిషనర్ గారు, మీ మీద గౌరవంతోనే వెళుతున్నా. వాడి కోరుకుంటున్నది తుపాకీలో బుల్లెట్ వేగాన్ని చూడాలని ఉంది. కాని నన్ను నేరుగా చూసిన తర్వాత ఈ బీహార్ గడ్డమీద వాడి పరిస్థితి ఎలా ఉంటుందో వాడికే తెలియదు అంటూ ఉరుములా దూసుకుపోయి తన ఏసీపీ ఆఫీస్కు వెళ్ళిపోయాడు. ఏసీపీ Ranasimha నిష్క్రమించగానే పోలీస్ కమిషనర్ నరసింహగారు భయంతో వణికిపోయారు. ఆయన మనసులో, వీడు ఇంత వైల్డ్గా ఉన్నాడే, ఆ గ్యాంగ్స్టర్ శంతన్గాడు ఓ క్రూరమైన మనిషి, ఈ ఏసీపీ Ranasimha చూస్తే భగభగ మండే మిస్సైల్లా ఉన్నాడు, వీళ్ల పోరాటంలో ఎన్ని ప్రాణాలు గాల్లో కలుస్తాయో అని భీతిల్లిపోయాడు.